పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రం ఫిబ్రవరి పంతొమ్మిదిన విడుదలైన జానపద చిత్రం కీలుగుర్రం. శోభనాచల బ్యానర్లో మీర్జాపురం రాజాగారు ఈ చిత్రాన్ని నిర్మించారు. అంతవరకు శోభనాచల పిక్చర్స్ చిత్రాలకు వరుసగా దర్శకత్వం చేస్తున్న చిత్రపు నారాయణమూర్తిగారు అందుబాటులో లేకపోవడంతో నిర్మాత మీర్జాపురం రాజాగారే కీలుగుర్రానికి దర్శకత్వం చేశారు. దర్శకుడిగా ఆయనకు ఇదే తొలి చిత్రం. కాశీ మజిలీ కథ ఆధారంగా ఈ సినిమాకు స్క్రిప్టు రాసింది తాపీ ధర్మారావు గారు. ఈ చిత్రంలోని పాటలు కూడా ఆయనే రాశారు. సంగీతం సమకూర్చింది ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. సంగీత దర్శకుడిగా ఆయన పేరు వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఈ కీలుగుర్రం. ఇందులో వక్కలంక సరళగారు పాడిన కాదు సుమా కలకాదు సుమా పాట ఆ రోజుల్లో అత్యధిక ప్రజాదరణ పొందింది. అప్పటికే జానపద కథానాయకుడిగా విశేషమైన పేరు తెచ్చుకున్న అక్కినేని నాగేశ్వరరావు గారు కీలుగుర్రం చిత్రంలో హీరో. కథానాయిక సూర్యశ్రీ. మరొక ప్రధాన పాత్ర భువనసుందరిగా నటించింది అంజలీదేవి గారు. ఇంకా ఇతర పాత్రల్లో టి కనకం, రేలంగి, సురభి కమలాబాయి, బాలామణి, అనసూయ మొదలైన వారు నటించారు. ఈ సినిమాలోని కీలుగుర్రం బొమ్మని కళాదర్శకుడు టివిఎస్ శర్మగారు తయారు చేస్తే ట్రిక్ షాట్స్ని ఛాయాగ్రాహకుడు ఎంఏ రెహమాన్ చిత్రీకరించారు. ఈ చిత్రం అత్యంత ఘన విజయం సాధించింది. పూర్తి టాక్ షోని యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ కీలుగుర్రం అని సెర్చ్ చేసి వినొచ్చు.